కార్టెన్ అండ్ సెర్చ్ కాకినాడ జిల్లా ఉప్పాడ కొత్తపల్లి మండలంలోని నిన్న తెల్లవారుజామున ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ ఆదేశానుసారం సిఐ పిఠాపురం సర్కిల్ ఎస్ఐలు మరియు సిబ్బందితో కార్టెన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. అనుమానితులను తనిఖీ చేసి వారి వద్ద నుండి సరైన పత్రాలు లేని సుమారు 48 ద్విచక్ర వాహనాలను, రెండు ఆటోలను సీజ్ చేశారు. అనంతరం 20 లీటర్ల నాటుసారా సీజ్ చేసి కేసు నమోదు చేశారు. సిఐ స్థానిక ప్రజలతో మాట్లాడుతూ అసాంఘిక చర్యలు అనుమానితులు మీ కంటపడితే వెంటనే మాకు సమాచారం ఇవ్వాలని, అదేవిధంగా అక్కడ నివాసం ఉంటున్న వారు కొత్త వ్యక్తులు ఎవరైనా కనిపిస్తే ఇల్లు అద్దెకి ఇచ్చేటప్పుడు వారి యొక్క వివరాలు పూర్తిగా తెలుసుకుని ఇవ్వాలని సూచించారు.
ఉత్తర్వుల ప్రకారం ఈ రోజున న్యూ కొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని మూలపేట ఎస్ఈజెడ్ కాలనీలోని కార్డినల్ చర్చ్ అనేటువంటి ఆపరేషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ సంబంధించినటువంటి మా సర్కిల్లో ఉన్నటువంటి నలుగురు ఎస్ఐలు, పిఠాపురం టౌన్ ఎస్ఐ, రూరల్ ఎస్ఐ, అలాగే గొల్లప్రోలు, అలాగే you Kothapalli SI, తర్వాత మా సిబ్బంది అప్రాక్సిమేట్లీ ఒక 80 మంది, అలాగే పిఆర్టీ టీము ఒక 20 మంది కలిసి ఈ కార్డినల్ సెర్చ్ ఆపరేషన్లోని ఇల్లులన్నీ కూడా సోదా చేయటం జరిగింది. ఇల్లులు సోదా చేసినప్పుడు ఇక్కడ ఎవరైతే ఈ ఫ్యాక్టరీలో పనిచేయటానికి వచ్చినటువంటి వ్యక్తులు రెంట్ ఉండటం, వాళ్ళు చెడు నడక నడుస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో, అలాగే ఐడిఆర్ఎక్ నాటుసారా తయారవుతుందనేటువంటి చెకింగ్ అనేటువంటిది కూడా చేయటం జరిగింది.
కొద్దిగా అంతే.
అలాగే ఈ బెల్ట్ షాపులు రన్ అవుతున్నాయి అనేటువంటిది, అలాగే పీడిఎస్ రైస్ ఉన్నది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఈ సోదాలు అనేటువంటిది భారీ ఎత్తులో మేము చెక్ చేయడం జరిగింది. మాకు ఏదైతే ప్రతి ఇల్లుని సోదా చేసినప్పుడు వాహనాలు అంటే రికార్డు లేనటువంటి వాహనాలు, సీ బుక్ కానీ అలాగే ఇన్సూరెన్స్ లేనటువంటిది ఆ వాహనాలన్నీ కూడా ఒక 22 మోటార్ సైకిల్ని, ఒక 2 ఆటోల్ని కూడా ఇక్కడికి తీసుకుని వచ్చి ఈ రికార్డులన్నీ కూడా మేము చెక్ చేయడం జరుగుతుంది అన్నమాట.
సతీష్ నాకు.
ఈ గతంలో కూడా ఈ ఏరియాలోనే ఈ గాంజా తాగుతున్నారు, మూలపేట ఎక్కడ తుఫాన్ షెల్టర్ దగ్గర మేమే పట్టుకుని ఇచ్చామనేసి సోషల్ మీడియాలో కూడా రావటం జరిగింది. దాన్ని ఉద్దేశించి కూడా మేము చెక్ చేసినట్లయితే ఓపెన్ డ్రింకింగ్ అనేటువంటిది జరుగుతాం, అది కూడా కంట్రోల్ చేయాలనేటువంటిది మా ఎస్పీ సార్ చెప్పినటువంటి ఆదేశానుసారంగా కూడా ఈ కార్డినల్ చర్చ్ ఆపరేషన్ అనేటువంటిది కండక్ట్ చేయటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి మా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే కనుక, ఎవరైతే అద్దెకిస్తున్నప్పుడు వాళ్ళ ఫ్యాక్టరీలో పనిచేస్తాకు వచ్చినటువంటి బీహార్ వాళ్ళ, ఒరిస్సా వాళ్ళ, వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారు అంటే వాళ్ళ నడక ఏ విధంగా ఉన్నది, బ్యాచిలర్స్ వస్తున్నారు ఇక్కడ ఇల్లు అద్దెకి తీసుకుంటున్నారు అనేటువంటిది వాళ్ళని వాచ్ చేసి ఏమన్నా ఉంటే కనుక 112 కాల్కి ఫోన్ చేసి మాకు చెప్పమంటాం. అలాగే ఏదైనా సరే ఈ ఓపెన్ డ్రింకింగ్ చేసేటప్పుడు కానీ చెడు నడక నడిచేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక పోలీసు వారికి అంటే ఉప్పాడ పోలీసు స్టేషన్కి కానీ ఎస్ఐ గారికి కానీ లేకపోతే నాకు కానీ ఫోన్ చేసి చెప్పమని చెప్పడం కూడా ఈ ప్రజలకి జరిగింది. ఈ విధంగా అవేర్నెస్ కనుక కల్పిస్తే కనుక జరగబోయేటువంటి రోజుల్లోని ఈ చెడు నడక నడిచేటువంటి వ్యక్తులు కూడా సన్మార్గంలో వస్తారనేటువంటి ఉద్దేశంతో మా ఎస్పీ గారి ఆదేశానుసారంగానే ఇవాళ కార్డినల్ సెర్చ్ అనేటువంటిది నిర్ణయించడం జరిగింది. ఈ మోటార్ సైకిల్ ఇప్పుడు వరకు మాకు వచ్చినటువంటిది 28 మోటార్ సైకిళ్ళు సీజ్ చేయడం జరిగింది. అలాగే 3 ఆటోలు కూడా ఇక్కడికి తీసుకుని వచ్చాం. ఇవన్నీ కూడా చెక్ చేసి రికార్డు కరెక్ట్ ఉన్నట్లయితే ఎంవీ యాక్ట్ ప్రకారంగా ఏమన్నా రికార్డు లేకపోతే కనుక ఫైన్ ఇంపోజ్ చేయటం, ఒకవేళ రికార్డు లేనటువంటివి అయితే కనుక ఆ బళ్ళుని స్టేషన్ తీసుకెళ్లి సీజింగ్ చేస్తాం. అలాగే ఐడిఆర్ఎఫ్ కూడా ఒక ఇంట్లోనే అంటే ఒక ఇంటి పక్కనే అనేటువంటిది దొరికింది. అది కూడా ఎవరు ఏంటి పెట్టారు అనేటువంటిది కూడా చూస్తున్నాం. అది కూడా ఒక 20 లీటర్లు ఐడిఆర్ఎఫ్ భూమిలో పాతి పెట్టినటువంటిది మాకు దొరకడం జరిగింది. అది ఎవరు దాచిపెట్టారు అనేటువంటిది కూడా మేము దాన్ని విచారణలో తీసుకుని వచ్చి వాళ్ళ మీద కూడా కేసు ఇంపోజ్ చేస్తాం అనేటువంటిది కూడా తెలియజేస్తాం.